మేడం.
నమస్తే అండి.
మేడం మీ పేరు?
రమాదేవి.
రమాదేవి గారు చాలా ప్రశాంతంగా, చాలా నిదానంగా, చాలా పీస్ఫుల్గా మాట్లాడుతున్నారు. దీనికి గల కారణం చెప్పండి ముందు.
చిన్నప్పటి నుంచి అంతే.
చిన్నప్పటి నుంచి అంతే, ఆ స్మైల్తో నడిపేస్తారు అంతేనా?
<chuckles> అంతే.
మేడం వంటలు చేస్తారా?
హ్మ్.
సీరియల్స్ చూస్తారా?
చూడను.
ఎందుకని మేడం?
నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
దానివల్ల సమాజానికి మనం ఇచ్చే మ్యాటర్ ఏమో లేదు,
అన్నీ నెగెటివ్ క్యారెక్టర్సేగా.
అంతే.
హ్మ్.
మనం ఎఫెక్ట్ అవ్వడం తప్ప దానివల్ల లాభం లేదు.
అవును. అన్నీ ఓల్డ్ సాంగ్స్, న్యూస్ అవే చూస్తాను.
ఓకే మేడం, మీరు చేసే వంటల్లో ఏది బాగా చేస్తారు చెప్పండి?
హ్మ్. వెజ్ రోటి పచ్చళ్ళు, కర్రీసు.
రోటి పచ్చడి ఇంకా వదలలేదు దాన్ని.
హ్మ్. <laughs>
మీ వారికి మీరు చేసే వంటలో ఫేవరెట్ వంటకం ఏంటి?
హ్మ్. ఫేవరెట్ అంటే చికెన్ కర్రీ.
చికెన్ కర్రీ బాగా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్ ఆడపిల్లలకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి మేడం?
సజెషన్ అంటే వాళ్ళకి మనం ఇచ్చేదేముంటది? అంతా ఎడ్యుకేటెడ్ కదా బాగా.
మేడం అంటే ఎప్పుడూ లేని ఈ జనరేషన్ మాత్రమే చాలా కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఎందుకంటే పాతకాలంలో ఏదర్ అదా ఇదా అన్నట్టు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మ్యారీడ్ లైఫ్ని అలాగే పేరెంట్స్ని కెరియర్ని మొత్తం బ్యాలెన్స్ చేసుకోవడంతో చాలా కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఏం లేదు. అన్నీ బ్యాలెన్స్ అండి. అమ్మా, నాన్న ఎలా చూసుకుంటారో అత్తమామని గూడా అలానే చూసుకుంటే ఏ గొడవలు ఉండవు.
ఉండవు.
వీళ్ళు హెల్పింగ్ జేస్తారు గదా! అమ్మా నాన్నలు చేసినట్టు అత్తమామలు గూడా జేస్తారు.
ఓకే,
ఇద్దరిలోనూ ఉండాలి.
ఉండాలి.
అత్తమామలు కోడళ్ళని చూసుకునే విధానంలో ఉండాలి. కోడళ్ళు గూడా అత్తమామలు రిసీవ్ చేసుకునే దాంట్లో గూడా ఉండాలి. అప్పుడు మంచిగా బాండింగ్ ఉంటది. <chuckles> Okay.
Thank you madam.
Thank you.
నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం మీ పేరు?
వెంకాయమ్మ.
వెంకయ్యమ్మ గారు మిమ్మల్ని చూస్తూ ఉంటే జీవితంలో అన్నీ చూసి వచ్చి ఇక్కడ కూర్చున్న వాళ్ళకిలా కనిపిస్తుంది.
ఏం లేదు, అందరం అదే, అందరం చూసేది అదేనమ్మా.
అందరూ చూసి ప్రతి ఆడపిల్ల ఫేస్ చేయాల్సిందే.
అంతే.
ఆడపిల్ల కష్టాలు తప్పాలంటే ఏం చేయాలి?
కష్టాలు తప్పవు. తప్పవు.
పెళ్లి తర్వాత మమ్మీ డాడీని వదిలేస్తాం, అదో పెద్ద కష్టం.
కష్టము సుఖము అన్నీ ఉంటాయి. కష్టం.
తర్వాత డెలివరీ అంటారు, మళ్ళీ అప్పుడు దగ్గరకు తీసుకెళ్తారు, మళ్ళీ తెచ్చేస్తారు, అంతేనా?
అంతే. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండాలి కదా.
అబ్బాయిలు ఎందుకు రాకూడదు మేడం మరి?
అబ్బాయిలు రారు. అబ్బాయిలు రారు.
ఎందుకని మేడం?
అంతే మరి.
అంతేనా?
అంతే.
ఇప్పుడు వేరు కాపురాలు అనగానే అందరూ అనేస్తారు, మరి అమ్మాయిని కూడా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి దూరం చేసినట్లే కదా.
అంతేగా మరి.
మరి అమ్మాయిని చేస్తే తప్పులేదు, అబ్బాయిని తల్లిదండ్రులను తీసుకెళ్ళి వేరు కాపురం పెడితే తప్పేంది మేడం?
తప్పులేదు.
తప్పులేదు, లేదు, ఇండివిజువల్గా బతకచ్చు ఖచ్చితంగా.
తప్పులేదు. ఇప్పుడు అందరు జాబులు కదమ్మా, అందరూ వెళ్ళిపోతున్నారు. తప్పదు. వాళ్ళ జీవితం కోసం వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా.
తప్పదు, తప్పులేదు.
తప్పదు కదా. తప్పులేదు.
మేడం మీరు ఈ జనరేషన్ వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి చెప్పండి?
నాకు అసలు తెలీదమ్మా.
ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి
జనరేషన్ వాళ్ళు ఇప్పుడు కాలం బట్టి మారిపోతున్నారు కదమ్మా. అందరు చదువుకుంటున్నారు, జాబులోళ్ళని చేసుకుంటున్నారు. ఎంత దూరమైనా వెళ్ళిపోవాల్సిందేగా, తప్పదు.
తప్పదు, వెళ్ళిపోవాల్సింది.
ఆడపిల్ల అన్నాక ఏది తప్పదు. అది <chuckles> నాకు తెలిసిన వరకు అంతే.
ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు సమానమే అంటున్నారు. ఇప్పుడు నాకు ఎప్పటి నుంచో చాలామంది ఆడపిల్లలు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఒక డౌట్, మగపిల్లల్ని మేము 25 ఏళ్ళు కన్నాము, పెంచాము, చదివించామని చెప్తారు.
సమానమే అంటున్నారు.
ఇప్పుడున్న జనరేషన్లో ఆడపిల్లల్ని కూడా చదివిస్తున్నారు. మగపిల్లల్ని తల్లి ఎలా కనిందో ఆడపిల్లల్ని కూడా అలాగే కంటున్నారు. మళ్ళీ భేదం ఎక్కడొచ్చింది మేడం?
భేదం లేదు, లేదు.
లేదు. మరి ఆ డైలాగు ఆడపిల్ల కన్న తల్లి ఎందుకు అనదు, మగపిల్లాడి కన్న తల్లి ఎందుకు అంటుంది అన్నమాట?
కొంతమంది అంటున్నారు ఇప్పుడు, కొంతమంది అంటున్నారు. తెలిసిన వాళ్ళు అనరు, తెలిసిన వాళ్ళు అనరు, అనకూడదు.
తెలియని వాళ్ళు అంటారు. ఓకే.
అదే మగపిల్ల అయినా ఆడపిల్ల అయినా కష్టం అంతా ఒకటే. వీళ్ళని చదివించాలి, వీళ్ళకి చేయాలి, వాళ్ళని చదివించి వాళ్ళ జాబులు తేవాలి.
ఆస్తుల్లో కూడా సమాన హక్కులు వచ్చాయి కదా మేడం.
వచ్చినాయి కానీ ఇవ్వటం లేదుగా. కట్నాలు లేవన్నారు, ఉన్నాయన్నారు, కట్నాలు ఇవ్వటం లేదు.
ఇస్తున్నారు మేడం. ఈ కట్నం ఎవరెవరు ఉన్నారు?
ఇస్తున్నారు, బయటికి చెప్పడం లేదు కదా, చెప్పడం లేదు కదా.
బయటికి చెప్పడం లేదు. కట్నాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఆస్తు కట్నం ఇచ్చి బంగారు ఇచ్చి పిల్లనిచ్చి ఆస్తి కూడా ఇస్తున్నారు.
అన్నీ లేదు అంటున్నారు కదా.
అయినా కూడా సమానత్వం లేదంటున్నారు కదా.
మరి ఏం చేస్తామమ్మా, కాలం ఏం చేస్తాం, నాకు అసలు తెలీదమ్మా.
మరి దీనికి సొసైటీలో ఏం చేయాలి? సొసైటీ మారాలంటే ఏం చేయాలి మీ అభిప్రాయం ప్రకారం?
society మారాలంటే వాళ్ళు మార్చుకోవడమే, అంతేగా మరి, మార్చుకోవడమే మరి.
Thank you madam. మార్చుకోవడమే. ముందు ఇల్లు, తర్వాత గడపలు, తర్వాత ఊరు, తర్వాత రాష్ట్రం, దేశం మారిపోవాలా.
అంతే. ఆడపిల్ల అన్నాక పేరే ఆడపిల్ల అన్నారు కదమ్మా, అలా వచ్చేస్తుంది. అబ్బాయి అంటే అబ్బాయి, అమ్మాయి ఇద్దరూ సమానమే. చదివించాలి, పెళ్ళిళ్ళు చేయాలి, ఉద్యోగాలు చేయాలి. భర్తకి బతికినంత కాలం కష్టమే,
ఇప్పుడు ఆడపిల్లలు కూడా కష్టపడుతున్నారు కదా మేడం అప్పుడు.
తల్లికి కష్టపడుతున్నారు. అదే నేననేది, ఇద్దరు సమాన హక్కులు అయ్యారు కదమ్మా. చదువుకున్నారు, వాళ్ళతో పాటు వీళ్ళు చేస్తున్నారు, ఇద్దరు చేసుకుంటున్నారు వంటలు కూడా, జాబ్ చేస్తున్నారు, వంట చేస్తున్నారు, సరిపోతున్నారు. ఇక్కడేం లేదు కదా. మనం ఆ రోజైనా ఈ రోజైనా మగవాళ్ళకి సాయం చేస్తాం కానీ మనం చేయించుకోము, అంతేనా?
అంతే. అది రాత రాసి పెట్టాడు మేడం బ్రహ్మ.
అంటే అప్పుడు అలా జరిగిపోయిందమ్మా, ఇప్పుడు అట్లా లేదులే, మారిపోయింది.
అంతే, మారిపోయిన తరం.
మీ కాలం మంచిదే, మా కాలం అయిపోయింది.
Thank you, thank you madam.
సరే అమ్మా, thank you.
Madam చెప్పండి మేడం.
ఏం చెప్పను?
అబ్బా మంచి ఫామ్లో మేడం. మీ పేరు?
విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్‌ని.
గృహలక్ష్మి. మేడం హౌస్ వైఫ్ అన్నారు, మీరేం చేస్తూ ఉంటారు?
ఏం చేస్తాం? ఇంట్లో పనులే చేసుకుంటాం. అందరూ చేసేవే.
అంటే ఏం ఏదో లేపాలనుకుంటా, వీళ్ళు ఏం చేస్తారంటే మెల్లగా
కాదమ్మా, మా పిల్లలకి చేసాము. మళ్ళీ మా మనవళ్ళకి చేస్తున్నాము. అది.
మన వాళ్ళ దాకా వెళ్ళారు.
పిల్లలు.
అందుకే ఆ ఓర్పు, సహనం, నిదానం ఇవి ఉన్నాయి.
అవి అవి ఉంటేనే మరి.
ఇంత దూరం లాక్కు
లైఫ్‌లో పైకి రాగలం అవి ఉంటేనే.
మరి ఈ జనరేషన్ వాళ్ళకు ఉన్నాయంటారా?
నేర్చుకోమంటున్నాం. మమ్మల్ని చూసి నేర్చుకోండి మీరు మాలాగానే ఉంటారు.
అంటారు. మరి నేర్చుకోలేని వాళ్ళు?
నేర్చుకోవాలి. నేర్చుకోలేని వాళ్ళంటే ఇంక చెప్పలేంగా. అదే.
మేడం నాకు డౌట్ మేడం, పర్సనల్లీ అడుగుతున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్క ఆడవాళ్ళు కోడలికి వచ్చినాక మేము అట్లా పడ్డాం ఇట్లా పడ్డాం అని చెప్తూ ఉంటారు కదా. సో అబ్బాయికి వాళ్ళ తండ్రి పడ్డ కష్టాలు, నేను మీ అమ్మ దగ్గర ఇలా ఉన్నాను కాబట్టి ఇలా, అబ్బాయికి ఎందుకు చెప్పరు మేడం?
ఆళ్ళు మగాళ్ళు చెప్పుకోరు. అంతే అండి. ఆడాళ్ళకి అలవాటు చెప్పటం. కాదు.
ఆడవాళ్ళ
అబ్బాయికి చెప్పేదేముంది, అబ్బాయి మన ఇంట్లోనే పెరిగాడుగా. పుట్టిన నుంచి మనతోనే ఉన్నాడు కాబట్టి ఆడికి చెప్పక్కర్లే. కోడలంటే బయటిది కదా!
మేడం చూడండి, మీ అబ్బాయిని మీ దగ్గరే పెట్టుకున్నారు, బయట నుంచి ఒక అమ్మాయిని తెచ్చుకున్నారు.
కోడలికి చెప్పాలి.
మరి
అందుకే ఆ అమ్మాయికి చెప్తాము. మా అబ్బాయి అలవాట్లు, మా అలవాట్లు అన్నీ అమ్మాయికి చెప్తాం. అప్పుడు మా కూడా తను నేర్చుకుంటే
అమ్మాయి మారాల్సిందే కానీ అబ్బాయి మాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదు అంటారు.
కాంప్రమైజ్ అవ్వకుండా ఎలా అవ్వాలి.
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 ఇప్పుడు వాళ్ళ
మేమైతేనే కదా ఇలా ఉన్నాము. అలాగే మీరు అయితే మీరు కలిసుంటారు లైఫ్ లాంగ్.
అసలు అచ్చంగా చెడగొట్టేది వీళ్ళేనండి. అబ్బాయిలు కాంప్రమైజ్ అవ్వకూడదు, కోడళ్ళు మేము కాంప్రమైజ్ అయ్యాం కాబట్టి మీరు కూడా కాంప్రమైజ్ అవ్వండి అంటున్నారు, అంతేనా?
లేదులేమ్మా, ఇప్పుడు అంతా సమానత్వేగా. మాది వేరు, మా తరం వేరు, మీ తరం వేరు. అందుకని.
ఇది మంచి పాయింట్, నచ్చే పాయింట్.
కాదు. తరం మారింది కదా! దాని మేము మీకు అన్నీ నేర్చుకున్నారు. మాకు కొన్ని రావు కదా అప్పట్లో. అందుకు మేము లొంగిపోయి ఉన్నాము. మీరిప్పుడు మా మగ పిల్లల కంటే ఎక్కువ నేర్చుకుంటున్నారు కదా! మీరు లొంగాల్సిన అవసరం లేదు. ఇద్దరూ సమానమే.
షేక్ హ్యాండ్ అండి madam, thank you so much.
Thank you అండి.
Bye చెప్పండి వ్యూవర్స్ అందరికీ.
చలోమా. ఓహ్! బాయ్ అండి.
మేడం చెప్పండి.
ఏం లేదు.
ఏమీ లేదు మేడం, మీ అందమైన ఫేస్ని మేము పూర్తిగా చూడాలనుకుంటున్నాం.
చూడలేరు. హ్మ్.
చెప్పండి మేడం, మీ పేరు?
నారాయణమ్మ.
నారాయణమ్మ గారు ఏం చేస్తూ ఉంటారు?
ఏం చేస్తాం, house wife.
House wife. ఏంది మేడం గృహలక్ష్మికి లేని పనే ఉంటుంది, ఏముంది హౌస్ వైఫ్ అంటారు ఏంది?
ఏముంది, పిల్లలకి బాక్సులు కట్టి పెట్టడం, ఉద్యోగస్తులకి వండి పెట్టడం, ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసుకోవటం. ఆ!
అంతే. చూడండి అంత పని చేస్తా కూడా ఏం చేస్తాం అంటున్నారు. ఇలాంటి ఆడవాళ్ళని మెచ్చుకోండి అయ్యా, అంతేనా?
<chuckles> మెచ్చుకోకపోయినా పర్లేదు, తిట్టకుండా ఉంటే చాలు.
ఇది కదా పాయింట్ అంటే. ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి ఆడవాళ్ళని కొంచెం ప్రోత్సహించి, ఈవిడ చేసే పని లిస్ట్ చెప్పింది చూడండి, ఒక్కరోజు మీరు చేసి చూపెట్టండి, అంతేనా?
అవును. పొగడకపోయినా
ఈవెన్ మా ఆయన గారికి కూడా ఈ రీల్ షేర్ చేస్తా.
పర్లేదు, తిట్టకుండా ఉంటే చాలు. పొగిడి ఇంక 4 పనులు ఎక్కువ చేపించుకోవచ్చు. అవును గదా!
తిడితే
తిడితే చెయ్యం గదా!
చేయం.
అలుగుతాంగా. ఆ!
మేడం మీ అలక తీర్చడానికి మీ వారు ఏం చేస్తారు?
మా వారేం జేయరు. అసలు పలకరు. <chuckles>
అలిగితే పర్లేదంటారా?
ఆ! అలిగితే పలకరు. అందుకని అలగట్లా. <chuckles>
ఈ ఆడవాళ్ళు ఎట్టుంటారంటే ఏదో సాధించేసామన్నట్టు చెప్తారు, కానీ తర్వాత మళ్ళీ అటు తీసుకొచ్చి అదే రోకల కాడ కూర్చోబెడతారండి.
అంతే మరి.
మీ జనరేషన్తో వచ్చిన ప్రాబ్లమే అది.
అవును మరి. అవును. మా జనరేషన్ అలా ఉండబట్టే ఇలా ఉన్నాము. లేపోతే రోడ్లెక్కుతారు గదా! అంతే గదా!
ఏం చెప్పారు మేడం, thank you. మరి ఈ సమాజంలో ఇప్పుడున్న జనరేషన్ ఆడపిల్లలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి?
ఏం జెప్తాం? మొగుడు చెప్పినట్టు ఇనండి.
మొగుడని నాకు కొడతాడు పడండి.
కొట్టడు. కొట్టడు. అంత దాకా తెచ్చుకోకూడదు గదా! ఆ! చక్కగా వాళ్ళు చెప్పినట్టు ఇనాలి. ఈళ్ళు చెప్పినట్టు వాళ్ళినాలి. అప్పుడు
వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు వింటారంటారా?
ఇంటారు. అది చెప్పుకునే దాంట్లో ఉంటది.
బాబా ఏం చెప్పారు, ఏం చెప్పారా?
ఆ!
ఇంకా
చెప్పుకునే దాంట్లో ఉంటది.
ఇంకా అమ్మాయి ఆడాళ్ళు కొంచెం చూసి నేర్చుకోండి.
అంతే ఇంగ.
కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు భర్తలందరూ వెళ్ళి మీ భార్యలకి వీడియో చూపించండి.
ముందు వాళ్ళ దారిలో బోవాలి. తర్వాత మన దారిలో తెచ్చుకోవాలి.
ఇది కదా పాయింట్.
అది.
బాబా సూపర్ పాయింట్.
అంతే గదా మరి.
ఆడాళ్ళు మీకు జోహాలని ఎవరికి నేను అనలేదండి.
ఆ!
వాళ్ళు చేసినవన్నీ చేస్తున్నట్టే చేస్తాం, కానీ తర్వాత ఇంతలో ఏం చేస్తామంటే మా దారిలోకి మీరే రండి అని మెలిదిప్పి తెచ్చుకుంటాం.
ఆ! అంతే మరి.
అంతేనా?
అవును.
Thank you so much madam.
హ్మ్. సరే అమ్మా.
వద్దులే.
మేడం ఏదో చెప్తున్నారు చెప్పండి.
ఏం చెప్పాలి?
లేదు ఇందాక ఏదో రైమింగ్లో వచ్చింది కదా, హాయ్ బాయ్ అంతేనా?
హాయ్ బాయ్ అనా? ఆ!
అదేదో serial hello hi bye bye ఏదో ఆ రైమ్లో చెప్పండి ఒకసారి.
మా సీరియల్ చూస్తాం కానీ మాకు రావు.
నాకు అలా పోషన్ లేదంటారు.
ఆహా!
వంటలు చేస్తారా మేడం ఇంట్లో?
ఏం మా ఇంట్లో వరకు వండుకుంటాము.
వండుతారు. మీరు బాగా చేసే రెసిపీ ఏంటి?
నాకు గుర్తులేదమ్మా.
అంటే మీరు రోజు చేయరైతే వంట, మీ వారు వండి పెడతారు మీకు.
ఆ పని అట్లే అనుకో. మేమే చేస్తాం.
మరి మీరు బాగా చేసే వంట, మీరు చేస్తే ఇంట్లో అందరూ మెచ్చుకొని బాగా తినే వంటకం
ఏముంటది?
రైస్.
ఏంటి మేడం?
రైస్.
రైస్. అంటే మేడం రైస్ ఒక్కటే వండుతారు అయితే.
అంతే.
కర్రీస్ మేడం, కర్రీస్ పాయింటా?
<laughs> కర్రీసా? కర్రీస్ కూడా చేస్తాం.
కర్రీస్ ఏది బాగా చేస్తారు?
అన్నీ చేస్తాం. వాళ్ళు తినేయన్నీ చేస్తాం.
మీరు ఏది చేసినా స్పెషలే,
మరి ఇంక చేసేవాళ్ళు మేమొక్కళ్ళమే అయినప్పుడు అదే స్పెషల్ అది.
తప్పేదేం లేదని తింటున్నారు అయితే వాళ్ళు.
తప్పదు గదా!
అంతేనా మేడం?
అంతే.
సీరియల్స్ అవి చూస్తుంటారా?
అస్సలు చూడం.
ఎందుకని మేడం?
వద్దులే అని.
ఎందుకు సీరియల్స్ మీద డైవర్ట్ అయితే ఇంకేమైనా డైవర్ట్ అయిపోద్దానా?
అవును. అంతే. టైమింగ్స్ దానికోసం మనం కేటాయించాల.
ఇలాంటి మహిళలను ఆదర్శంగా తీసుకోండి గురు. ఎందుకు మహిళలందరూ ఈ ప్రపంచంలో నాశనం అయిపోతున్నారు? ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. మీరు చెప్పండి మేడం,
ఏం జెప్పాలి?
సీరియల్స్ ఎందుకు ప్రలాపం చేస్తున్నాయి చెప్పండి.
సీరియల్స్ ప్రభావం చూపియవు. ఒంటరి మహిళలకి ఉపయోగపడతాయి. పనున్న మహిళలకి టైం వేస్ట్ చేస్తాయి.
ఏం చెప్పారు, ఏం చెప్పారు, కంటెంట్ భలే చెప్పారండి.
Thank you so much madam. ఈ మహిళా లోకం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంటే బాగుంటుంది మేడం.
వద్దు, వాళ్ళకి ఇష్టమైన పని వాళ్ళని చేసుకొనిస్తే అదే మంచి బావుంటది.
మళ్ళీ ఏంది మేడం అటు నడిపారు మళ్ళీ ఇటు తిప్పుకొస్తున్నారు ఏంది?
మరి ఒక్కొక్కళ్ళ వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్ బట్టి వాళ్ళు మారతారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చూడమనండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్లో వాళ్ళని డిస్టర్బ్ చేస్తే మాత్రం చూడొద్దది.
చూడదు. ఈవిడ ఏం చెప్తున్నారంటే కంటెంట్ మహిళలు బాగుండండి అని చెప్తున్నారు, మళ్ళీ ఏమో సర్దుకుపోండి ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోతే చూడమాకండి అని చెప్తున్నారు. ఏ కాడికి ఆడవాళ్ళని తీసుకొచ్చా సర్దుకుపోయే దగ్గర పెట్టేసేయండి మీరు. Thank you so much madam. Camera rolling on చెప్పు.
Camera rolling on.
On. అరే చక్కగా చెప్పింది. హాయ్ నాన్న, నీ పేరు?
హాయ్. Blessy.
Press. నువ్వేనా ప్రెస్సు యూట్యూబర్ ప్రెస్సు
కాదు.
కాదా?
ఆహా.
నువ్వు స్పెషల్ ప్రెస్సువా, బటన్ ప్రెస్వా, లేకపోతే ఇంకో ప్రెస్వా? మీ మమ్మీ కూతురు ప్రెస్వా, లేకపోతే మా ఛానల్ ప్రెస్వా?
కాదు. కాదు.
మరి ఏ ప్రెస్?
ఏ ఫ్రెష్ కాదు, ఒట్టి ఫ్రెష్.
అరే ఫ్రెష్ పోయి బ్రష్కి వచ్చింది పాప. అందరూ
కాదు.
చెప్పాలి చెప్పాలి. సరే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
మహేష్ బాబు.
అయ్యే బాబోయ్, నీకు కూడా మహేష్ బాబులో ఉన్నదేంటి, మిగతా వాళ్ళు లేనిదేంది?
మహేష్ బాబు అయితే తెల్లగా క్యూట్గా ఉంటాడు.
మహేష్ బాబు ఒక్కడే తెల్లగుంటాడు, ఇంకెవరు తెల్లగుండరా?
ఆహా.
అబ్బో!
ఆ ఒక్కడే ఉంటాడా?
యా.
యాహ్!
అబ్బో మామూలుగా. మరి నువ్వే డైలాగ్ చెప్తావు అమ్మాయి?
ఏదుంది చెప్పనీకి?
ఏముంది చెప్పనీకి, సాయంత్రం పోయి ఏం తింటావు ఇంతకీ?
నేనా? సమోసా.
సమోసా తింటావా? సమోసా అండి. ఇందుకే చికెన్ తింటున్నారా మీరు?
ఆహా!
నిజం చెప్పాలి,
కాదు.
తినట్లేదా? తినొచ్చండి కదా,
అమ్మ వద్దంటది.
ఆహా.
అమ్మొద్దంటుంది.
హ్మ్.
దీనికేమో చికెన్ తినాలనుంది, వాళ్ళ ఇంట్లో అమ్మోళ్ళేమో తినొద్దంటారు. ఏం చేద్దాం, చికెన్ మీ సావుకు వచ్చిందంటారు, అంతేనా?
హ్మ్.
ఈ బిడ్డ మొక్కల్లోనే తెలిసిపోతుంది అయ్యా చికెను చికెను. ఓకే బాయ్ చెప్పేసా వ్యూవర్స్కి.
బాయ్.
హాయ్, నీ పేరు?
హాయ్ అక్క. లక్కీ.
లక్కీ. ఏం చదువుతున్నావు?
6th class.
6th class చదువుతున్నావు. లక్కీ, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Hero Mahesh Babu.
ఏ మహేష్ బాబు ఫ్యాన్స్. బట్ డైలాగ్ చెప్పేస్తావా?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్ది ఆడే పండుగాడు.
అబ్బో మామూలుగా లేదుగా, కంటెంట్ వాసిపోయింది. ఓకే మరి పాట పాడతావు మా కోసం?
ఆ! ఏం పాట?
నీ ఫేవరెట్లో మంచి ఫుడ్ ఒకటి చెప్పేసి.
Favourite food panipuri.
Panipuri. ఎందుకని మోస్ట్లీ అమ్మాయిలందరూ పానీపూరి చెప్తారయ్యా. ఏముంది వాడు గీకి గీకి వేసే ఏమంటారు ప్యాస్లో ఉండిద్దా, లేదా ఏదేదో పిసికి మళ్ళీ అది పిసికేసి పోసే పానీలో ఉండిద్దా, లేకపోతే ఆ గిన్నె కడగకుండా వాడే కర్రీలో ఉంటుందా, లేకపోతే వాడి నూనె వాడకుండా వాడే నూనెలో ఉండిద్దా పూరి?
అన్ని కర్రీ మిక్స్ బావుండిద్ది.
కర్రీ మిక్స్ బాగుంటుంది, గిన్నె ఎప్పుడైనా కడగని కర్రీ అయితే బాగుండిద్ది, అంతేనా?
హ్మ్.
అంతేనా? ఓకే. సో ఇంట్లో మీ డాడీ ఏం చేస్తుంటారు?
రోజు పనికి వెళ్ళి వస్తూ ఉంటాడు.
లైఫ్‌లో నీ డ్రీమ్ ఏంటి?
Best drawing.
Drawing. అబ్బో! కంటెంట్ చాలా ఉంది గురు. ఓకే. సో, పికాసో కంటే పెద్ద డ్రాయర్ అయిపోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you అక్క.
డ్రాయర్ అంటే ఈ drawer sketcher. Thank you.
Thank you అక్క.
Hi madam.
మమ్మల్ని ఏం మాట్లాడలేను నాకు.
అయ్యయ్యో! వంట చేస్తారా లేదా?
ఎందుకు చేయమండి?
చేస్తారా?
చేస్తాం.
మీరు చేసిన మాట మీ వారు తింటారా?
తినకుండా ఎట్టుంటారు? తినకపోతే ఉండదుగా.
సరే. మీకు బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరు? చెప్పాలి.
మా బాబు.
మీ బాబంటే. అంటే శ్రీవారంటే ఇష్టం లేదా?
పిల్లలేగా ముందు ఫస్టు. తర్వాత వాళ్ళ తర్వాత, తర్వాత పిల్లలు.
ఫస్ట్ పిల్లలు. తర్వాత. ముందు పిల్లల సంగతి చూసి. సరే, మీ అబ్బాయికి ఇష్టమైన ఫుడ్ ఏంటి?
అన్నీ ఇష్టమే.
మీరు చేసే వాటిలో ఏది ఇష్టంగా తింటాడు?
దోసకాయ పచ్చడి.
ఏ దోసకాయ పచ్చడి వెజిటేరియన్ అయితే మీరు? దోసకాయ పచ్చడి అంత బాగా చేయడానికి గల ట్రిక్ చెప్పండి మాకు.
మా వదిన అయితే బాగా చెప్పిద్ది.
మీరు చెప్పండి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం.
ఏది నాకు చెప్పాలంటే కొంచెం మిడింగా ఉంది.
బిడియమా? బిడియం అంతా పో వెళ్ళిపోయింది. కమని చెప్పేసేయండి.
చెప్పవే.
దోసకాయ పచ్చడి అంటే ఇక్కడ ఇప్పుడు అరెరెరే! దోసకాయ పచ్చడి అంటే ఇప్పుడు వేరుశనగ పప్పు వేసి చేస్తారు.
చెయ్యనట్ట.
కొంతమంది
పచ్చిమిరకాయలు, టమాటాలు, వంకాయలేసి
పచ్చిమిరపకాయ, టమాటా, వంకాయ విత్ దోసకాయ కాంబినేషన్‌లో అదరగొడతారు. ఓకే. సీరియల్ అంతా చూస్తుంటారా?
బ్రహ్మాండంగా చూస్తాం. సీరియల్ అయితే బ్రహ్మముడి.
మీ ఫేవరెట్ సీరియల్? బ్రహ్మముడి. బ్రహ్మముడి కావ్య ఇప్పుడు మీ ముందుకొచ్చి నిలబడితే ఏం చేస్తారు?
సెకండ్ ఇస్తా.
సెకండ్ ఇస్తారు. హగ్గులు గిట్రా చేసుకోరా?
ఎందుకు చేసుకోం, మేము చేసుకుంటాం.
నన్నే చేసుకుంటారా? ఓకే.
నిన్నే కావ్య అనుకొని చేసేసుకుంటాం. ఏముంది.
అంతే అంతే అయిపోయింది. Thank you అండి. అంటే నీకేం తెలీదా? తెలీదా? అరే! తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ బ్యాచ్ ఉన్నట్టున్నా. ఏదేది రండి ఇటు చెప్పండి. దా, దా, దా. అరే నువ్వు చెప్పవా? అరెరే! నువ్వు? అరెరే! Thank you.